ఈ నెల 27న జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగే వికలాంగుల, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఆసరా పింఛన్లు పెంపు కొరకు తలపెట్టిన సన్నాహక సదస్సును విజయవంతం చేద్దాం. ఈ రోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో దివ్యాంగుల జిల్లా అధ్యక్షులు లంకదాసరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో దివ్యాంగుల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా దివ్యాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు, ఉమ్మడి కరీంనగర్ దివ్యాంగుల ఇన్ఛార్జ్ గోపాలరావు పాల్గొని దివ్యాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా నూతన కమిటీని ఎన్నుకొని అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణలోని వికలాంగుల, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నరముల బలహీనత కలిగిన వారందరికీ ఆసరా పింఛన్లు పెంపుదల చేయాలని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరుగుతున్న ఈ ఉద్యమంలో భాగంగా ఆగస్టు 13న హైదరాబాద్ లో నిర్వహించి తలపెట్టిన వికలాంగుల, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళ ఆసరా పింఛన్లు పెంపు బహిరంగ సభను విజయవంతం చేయడంలో భాగంగా జిల్లాల వారీగా జరుగుతున్న సన్నాహ సదస్సులో భాగంగా ఈ నెల 27న జగిత్యాల జరిగే సభను విజయవంతం వారు కోరారు. జగిత్యాల జిల్లా విఎస్పిఎస్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది.